Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈ భక్తుని పేరు పారా నరసయ్య గారు, నరసప్ప నాయుడు గారు అని అంటారు. వీరి స్వగ్రామం నాగులవెల్లటూరు గ్రామం. ఇది శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి స్వగ్రామం. వీరి ఇల్లు, ఈ నరసప్ప నాయుడు గారి ఇల్లు కూడా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఇంటికి దగ్గరగానే ఉంటుంది. ప్రస్తుతం వీరు నెల్లూరులో ఉంటున్నారు. 2015లో శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వీరు వివరించిన వివరాలు మనం ఈనాడు సర్వ సమర్ధ లీలల శీర్షికలో స్మరించుకుందాం. 1947 అప్పుడు ఈ నరసప్ప నాయుడు గారికి 10 ఏళ్ల వయసు ఉంటుంది. స్వాతంత్రం వచ్చిందని మహాత్మా గాంధీ గారి ఫోటో పెట్టి ఊరేగిస్తూ ఉండేవారు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఉన్నారని వీరికి తెలిసింది. వీరి మేనత్త గారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి గురించి వీరికి ఇలా చెప్పారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఉదయమే వస్తారు, వచ్చి పశువులన్నింటినీ లేవగొడుతూ ఉంటారు. కానీ అలా ఎందుకు చేస్తున్నారో తెలియని వాళ్ళు మాత్రం అతని పిచ్చి పనులు చేస్తున్నారని అనుకుంటారు అని ఆమె వీరి మేనత్త శ్రీ ఈ నరసప్ప నాయుడు గారికి చెప్పారు. ఆ తర్వాత వీరు కుల్లూరులో చదువుకోవడానికి వెళ్ళిపోయారు. అక్కడ దగ్గరలో వెంకటరెడ్డిపల్లె అని ఉండేది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అక్కడ ఉంటూ ఉండేవారు. అక్కడ అగ్నిగుండం వేస్తూ ఉండేవారు ఒక బావి దగ్గర. ఆ వెంకటరెడ్డి పల్లెలో పుచ్చకాయలు పండిస్తూ ఉంటారు. అందుకని వీరు ఈ నరసప్ప నాయుడు గారు ప్రతి ఆదివారం వెంకటరెడ్డిపల్లి వెళ్తూ ఉండేవారు. వీరు వెళ్ళినప్పుడు, వెంకటరెడ్డిపల్లి వెళ్ళినప్పుడు వీరు చూస్తూ ఉండేవారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అక్కడ ఒక బావి దగ్గర ఒక అగ్నిగుండం వేసుకొని కూర్చోవడం వీరు ప్రతి ఆదివారం చూస్తూ ఉండేవారు. అలా ఒక ఆదివారం వెళ్ళేటప్పటికీ అక్కడ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరికి అగ్నిగుండం దగ్గర కనిపించలేదు. వీరు వీరి స్నేహితులు అంతా చుట్టూ వెతికారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఎక్కడా కనిపించలేదు. చివరికి వీరు ఆ బావి దగ్గరకు వెళ్ళారు. ఆ బావిలో అప్పుడు అక్కడ ఆ బావిలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరికి కనిపించారు. అంటే నీళ్ల మీద భగవాన్ వెంకయ్య స్వామి వారు పద్మాసనంలో కూర్చొని ధ్యాన ముద్రలో ఉన్నారు. వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని చూస్తున్నారు. ఈ లోపల చలమానాయుడు వచ్చి వీళ్ళని కొట్టారన్నమాట. కొట్టి అలా స్వామివారిని చూడకూడదు అని చెప్పారు. వీరేమో అడిగారు, ఎందుకు చూడకూడదు అని వీళ్ళంతా చలమానాయుడు గారిని అడిగారు. అప్పుడు అతను చలమానాయుడు గారు ఇలా చెప్పారు, భగవాన్ వెంకయ్య స్వామి వారు జలయజ్ఞంలో ఉన్నారు, అలాంటప్పుడు ఎవరు చూడకూడదు అని చెప్పారు. అప్పుడు వీళ్ళంతా అన్నారు, ఆ విషయం మాకు తెలియదు కదా, ఇంకొకసారి చూడము అని చెప్పి అలా కొడితే ఎట్లా అనుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఆదివారం వచ్చేటప్పటికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు మామూలుగా అగ్నిగుండం వేసుకొని అక్కడ కూర్చున్నారు. తర్వాత ఈ నరసప్ప నాయుడు గారు చెప్పిన లీలే ఒకటి, అది అంటే శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చిన ఆశ్రితులకు వారు ఆశీర్వదించిన లీల, రుగ్మతలతో వచ్చిన వాళ్ళకి రుగ్మతలు పోగొట్టిన లీల ఒకటి. స్వామివారు ఎలా చేసేవారో వీరు వివరించారు. అది ఎలా అంటే ఒక 5-6 పంచెలు సుమారు ఒక 25 అడుగులు పొడుగు వచ్చేటట్టు ఒక పంచికి ఒక పంచికి ముడివేసి కట్టేవారు. ఆ తర్వాత ఆ పంచెల్లో ప్రతి మూరకి ఒక దగ్గర ముడేస్తూ ఉండేవారు. వేసి ఆ ఒక కొన వారి స్వామివారి చేతిలో ఉండేది, ఇంకొక కొన గాల్లో తిప్పుతూ ఆ పోయిందిలే పోయింది అని పోయిందిలేండి అని అంటూ ఆశీర్వదించేవారు. వచ్చిన ఆశ్రితులకి రుగ్మతలు పోగొట్టేవారు. అలా స్వామివారు ఆ పోయిందిలే పోయింది అని అన్న తర్వాత వారి దగ్గరకు వచ్చిన ఆశ్రితులకి రుగ్మతలు పోతూ ఉండేవి. వచ్చిన వాళ్ళకి ఆశీర్వదిస్తూ ఉండేవారు. అలా ఆశీర్వాదం ఒకసారి ఆశీర్వదిస్తూ వీరికి నరసయ్య నాయుడు గారికి ఇలా చెప్పారు, నీకు బాగా చదువు వస్తుందయ్యా అని స్వామివారు చెప్పారు. అదేవిధంగా వీరు 10th pass అయిన తర్వాత నెల్లూరు విఆర్ కాలేజీలో పియూసీలో చేరారు. పియూసీ అంటే ఇప్పుడు అది ఇంటర్మీడియట్. ఆ తర్వాత డిగ్రీ బీఎస్సీలో చేరారు. కానీ ఒక సంవత్సరం చదివి డిస్కంటిన్యూ చేశారు. చేసిన తర్వాత నాగుల వెల్లటూరు వెళ్ళిపోయారు. అటు తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు వీరికి అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండేవారు. కానీ వీరికి స్వామివారి మీద అంత ధ్యాస లేదు, విశ్వాసం కూడా ఉండేది కాదు. వీరు వివరించిన ఇంకొక లీల, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చాకిరేవు దగ్గరకు వెళ్ళి అక్కడ చాకలి వాళ్ళు అన్నం తీసుకొని తినేస్తూ ఉండేవారు. వారు బట్టలు ఉతుక్కొని వచ్చిన తర్వాత తిందాము అంటే అక్కడ క్యారేజీలన్నీ ఖాళీగా ఉండేవి. దాంతో వారు నాగుల వెల్లటూరు ఊరి పెద్ద అయిన రామానాయుడు గారికి ఈ విషయం చెప్పారు. చెప్పి ఇలా మేము ఇలా వెంకయ్య మా అన్నం తినేస్తున్నాడు, ఇలా తినేస్తే మేము ఈ ఊర్లో ఉండం, వెళ్ళిపోతామని చెప్పారు. అప్పుడు ఆ రామానాయుడు గారు ఏం చేశారంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి ఆ మండపంలో ఒక చెట్టుకు కట్టేశారు. కట్టేసి 24 గంటలు ఉంచారు. తల మీద గుండు చేయించి పసర్లతో వైద్యము, నాలుక కాల్చారు, ఇవన్నీ చేశారు. తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారే కట్లు విప్పుకొని వెళ్ళిపోయారు. అంటే ఈ సంఘటనతో భగవాన్ వెంకయ్య స్వామి వారికి ఆ ఊరితో రుణానుబంధం తీరిపోయిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ తర్వాత శ్రీ స్వామివారు ఎక్కడెక్కడో తిరిగారు. వారి సంచార కార్యంలో భాగంగా నాగుల వెల్లటూరు పక్క వెళ్తూ ఉన్నప్పుడు కూడా ఒకవేళ అలా నాగుల వెల్లటూరు మీదుగా వెళ్లాల్సి వస్తే ఆ ఊరి పొలిమేరు దాటే వరకు ముసుగు కానీ కళ్ళకి గంతలు కట్టుకొని ఉండేవారు అనమాట. పొలిమేరు దాటిన తర్వాత కళ్ళకి గంతలు తీసేస్తూ ఉండేవారు. అంతలా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మనసు ఆ ఊరిలో జరిగిన సంఘటనల వల్ల అంతలా గాయపడింది.
వీరి నరసప్ప నాయుడు గారు చదువు అయిపోయిన తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉండేవారు. అలా చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి వీరు నెల్లూరు వచ్చారు. నెల్లూరులో వీరి మామగారు వీరికి చెప్పారు, పడారపల్లిలో 25 ఎకరాల భూమి ఉంది, అది బ్రాహ్మణులది, వారు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నారు, వారితో వెళ్ళి మాట్లాడదాము అని చెప్పారు. ఇద్దరం కలిసి హైదరాబాద్ వెళ్దామని వీరు బయలుదేరారు. నెల్లూరు చెన్నై బస్ స్టాండ్కి వచ్చారు. అక్కడికి వీరు చెన్నై బస్ స్టాండ్కి వచ్చేటప్పటికి అక్కడ ఒక బస్సులో తలుపూరు వెళ్ళడానికి శ్రీ స్వామివారు శిష్య పరివారంతో బస్సులో కూర్చుని ఉన్నారు. వెంటనే వీరి మామగారు స్వామివారిని అక్కడ ఉన్న స్వామివారిని వీరి మామగారు చూసి గుర్తించి స్వామివారి దగ్గరికి వెళ్ళారు. స్వామివారికి దగ్గరికి వెళ్ళి స్వామివారిని నమస్కరించుకున్నారు. స్వామివారు దగ్గరికి వెళ్ళి అప్పుడు స్వామివారు వీరిని పలకరించారు. ఎందుకంటే వీరి మామగారు నరసప్ప నాయుడు గారి మామగారు స్వామివారు చిన్ననాటి స్నేహితులు. స్వామివారి వీరి మామగారితో ఇలా చెప్పారనమాట, మీరు ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నారు మీరు, కానీ వాళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారు, మీరు అక్కడికి వెళ్ళాల్సిన పని లేదు అని వీరి మామగారితో చెప్పారు. ఆ తర్వాత అప్పటికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి వీపు మీద అరటిపండు గుత్తులు తాడుతో కట్టి వీపు వేలాడి తీసుకొని ఉన్నారనమాట. ఆ గుత్తు నుంచి తలా ఒక్కొక్క అరటిపండు వీరికి ఇచ్చారు. ఆ తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తలుపూరు వెళ్ళిపోయారు. ఆ తర్వాత వీరు ఆ పొలం అడ్రస్ తెలిసిన బ్రోకర్ దగ్గరికి వెళ్ళి అడగగా ఆ పొలము ఓనర్సు ఇక్కడే సంతపేటలో ఉన్నారని వారికి చెప్పారు. అప్పుడు సంతపేట వెళ్ళి మాట్లాడారు. ఈ విధంగా వీరు హైదరాబాద్ వెళ్ళి అనవసరంగా త్రెప్పట పడే శ్రమని వీరికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తగ్గించారు. వీరు చెప్పిన ఈ నరసప్ప నాయుడు గారు చెప్పిన ఇంకొక లీల, ఇక్కడ వీరి ఊరి దగ్గరే కాలాయిపాలెం అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో వెంకటప్ప నాయుడు గారు అనే ఒక పెద్ద ఆయన ఉండేవారు. వారిది బాగా పెద్ద కుటుంబం, గొప్పవారు, బాగా బ్రతికిన వాళ్ళు. తర్వాత కానీ కాలాంతరంలో ఏమైందంటే వీరు ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా ఆర్థికంగా చితికిపోయారు. వీరికి భోజనం గడవడం కూడా కష్టమైంది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ వెంకటప్ప నాయుడు గారి ఇంట్లో అప్పుడప్పుడు అగ్నిగుండం వేస్తూ ఉండేవారు. అలాంటప్పుడు వీరు కూడా అక్కడికి వెళ్తూ ఉండేవారు నరసప్ప నాయుడు గారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అలా వెళ్తూ ఉన్నప్పుడు ఒకసారి చెప్పారు, ఇది కాలాయిపాలెం పెద్ద నగరం అవుతుందని చెప్పారు. తర్వాత ఈ నరసప్ప నాయుడు గారు కూడా పెద్ద పెద్ద వ్యాపారాలు ఎన్నో చేశారు చాలా, కానీ ఆర్థికంగా చితికిపోయారు, చాలా నష్టాలు వచ్చాయి. ఆఖరికి పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితికి వచ్చేసారు. ఆత్మహత్య చేసుకుందామని కూడా అనుకున్నారు. అటు వెంకటప్ప నాయుడు గారు కూడా ఆర్థికంగా చితికిపోయారు. ఒకరోజు ఈ వెంకటప్ప నాయుడు గారు గొలగమూడి వెళ్తూ ఉండగా ఈ వెంకటప్ప నాయుడు గారితో పాటు ఈ నరసప్ప నాయుడు గారు కూడా గొలగమూడి వెళ్ళారు. అప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు స్వామివారు దుని దగ్గరే కూర్చొని ఉన్నారు. తాటాకు మీద వేసి తాటాకుల మీద కూర్చొని ఉన్నారు. ఈ వెంకటప్ప నాయుడు గారు వెళ్ళిన తర్వాత స్వామివారికి ఇలా నమస్కరించుకొని స్వామి నమస్కారం అని చెప్పాడు అనమాట. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అప్పుడు తులసమ్మ గారికి పిలిచి ఇలా చెప్పారమ్మ, వెంకటప్ప నాయుడిని చూసుకో, ఆయన కొంచెం కనిపెట్టుకొని ఉండు అన్నారు. అంటే ఆయన దగ్గర డబ్బు లేదు, ఛార్జీలకి ఇవ్వమని స్వామివారి భావం. కానీ అది మనకి అర్థం కాదు, వాళ్ళకి అర్థమవుతుంది కదా. డబ్బులు ఇవ్వమని ఎక్కడా చెప్పలేదు, చూసుకోమని చెప్పారు అంతే. అతనికి డబ్బులు ఇచ్చి పంపించు అని చెప్పలేదు, చూసుకోమని చెప్పారు. వెంటనే తులసమ్మ గారు చాప కింద ఒక 10 రూపాయలు తీసి వెంకటప్ప నాయుడు గారికి ఇచ్చారు. అటు తర్వాత ఈ నరసప్ప నాయుడు గారు కూడా స్వామివారికి నమస్కారం స్వామి అని చెప్పారు. అప్పుడు వెంటనే స్వామివారు వీరికి అభయహస్తం చూపించారు. వీరు నా స్వామివారితో ఇలా మొరపెట్టుకున్నారు, స్వామి నేను నరసప్ప నాయుడిని, నాగులు వెల్లటూరు, మాది పెద్ద కుటుంబం, మా ఇంటికి పెద్ద కొడుకుని నేను బాగా చదువుకున్నాను, నాకే విషయం తెలియలేదు, నేను అంతా పోగొట్టుకున్నాను, ఆర్థికంగా చితికిపోయాను, కనీసం పిల్లల్ని కూడా చదివించుకోలేకపోతున్నాను స్వామి అని చెప్పారు. ఆత్మహత్య చేసుకుందామని అనుకుంటున్నాను స్వామి అని స్వామివారితో వీరు మొరపెట్టుకున్నారు. అప్పుడు స్వామివారు ఇలా చెప్పారు, అయ్యా ప్రారబ్ధ కర్మ ఇంకా కొంత ఉంది, ఈ కర్మ కొంత ఇంకా కొంత ఉంది, కొంత పోవాలి, అప్పుడు ఆ కర్మ కూడా పోయిన తర్వాత నువ్వు బాగుంటావు అని అభయహస్తం చూపించారు. ఆ రోజు నుంచి వీరికి ఆ సంఘటనతో స్వామివారిని దర్శనం చేసుకున్న రోజు తర్వాత నుంచి వీరికి బాగా ఆత్మవిశ్వాసం పెరిగింది. స్వామివారు చెప్పారు కదా, ఇంకొంత అనుభవిస్తే బాగుంటుంది అని మనోధైర్యం వచ్చింది వారికి. చచ్చిపోవాలని అనుకున్నారు, కానీ స్వామివారిచ్చిన మనోధైర్యంతో ధైర్యంగా ఉన్నారు. కొంతకాలానికి వీరి భార్య బంగారం కూడా అమ్మి అప్పులన్నీ తీర్చి చిన్న చిన్నగా వ్యాపారాలన్నీ మొదలుపెట్టి బాగా నిలదొక్కున్నారు. ఆర్థికంగా మంచి స్థాయికి వచ్చారు, పెద్ద కోటీశ్వరుడయ్యారు. ఇప్పుడు అతను దినచర్య ఏమిటంటే తెల్లవారుజామున లేవగానే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని స్మరించుకుంటారు. ఆ లేవగానే వారి పటమే చూస్తారు. ఆయన ఊది నోట్లో వేసుకోకుండా బయటికి వెళ్ళరు, ఊది పెట్టుకునే బయటికి వెళతారు. ఏ పని చేసినా, ఏ పని చెయ్యాలన్నా, ఇల్లు కట్టాలనుకున్నా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఫోటో పెట్టందే ఏ పని చెయ్యరు. స్వామివారి మీద వీరికి అంత విశ్వాసం గురి. వీరు మనకి ఇచ్చే సందేశం ఏమిటంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి మహామహిమాన్వితుడు, వారిని ఆశ్రయించిన వారికి ఏ ఆపద రాదు అని చెప్తూ వారు ఇంకొక లీల, వారి మహిమాన్విత్వాన్ని తెలియపరిచే ఇంకొక లీల ఇలా చెప్పారు. కొండారెడ్డి అనే మిత్రుడు వీరికి ఉన్నారు. అతనికి కాళ్ళు చేతులు చచ్చిపడిపోయాయి, నడవలేరు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి తీసుకువెళ్ళమని వీరు వారి మిత్రుడు కొండారెడ్డి గారికి సలహా కొండారెడ్డి గారికి చెప్పారు. కొండారెడ్డి గారిని వారు అదే విధంగా కొండారెడ్డి గారు వాళ్ళ బంధువులు భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి తీసుకువెళ్ళారు. గుండం చుట్టూ ఎత్తుకొని చుట్టూ తిరిగారు. అలా ఒక 6-7 వారాలు తిరిగారు. కాళ్ళు చేతులు యథాస్థితిగా వచ్చాయి. ఇప్పుడు అతను ఉక్కు మనిషిలా తయారయ్యాడు. ఓం నారాయణ ఆది నారాయణ.